ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన టాప్ గూఢాచారి సంస్థలు ఇవే. అందులో భారత్ స్థానం ఎంతంటే? Hi friends, welcome to Newbyte Media. దేశం యొక్క భద్రత కాపాడటంలో అలాగే ఇతర దేశాలతో సంబంధాలు కొనసాగిస్తూ రహస్య సమాచారాలను తెలుసుకోవడంలో ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఎలాంటి ముఖ్య పాత్ర పోషిస్తాయి అనేది మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక ఇప్పటి వరకు దేశంలో ఏర్పడే ఎన్నో రకాల విపత్కర పరిస్థితులను తెలుసుకొని వాటి బారి నుండి వారి వారి దేశాలను కాపాడుతున్నది కూడా ఈ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలే. అయితే ఈ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ప్రభుత్వ సంస్థలే అయినప్పటికీ ఇవి రహస్య సమాచారాలను తెలుసుకొని దేశాన్ని కాపాడటానికి ఎక్కువగా అందులో పనిచేసే వారి చేత రహస్యంగానే పనిచేపిస్తూ ఉంటాయి. అలా ప్రతి దేశానికి దాని స్వంత గూఢాచార సంస్థ ఉంటుంది. మరి అలా ఉన్న వాటిలో టాప్ 10 గూఢాచార సంస్థలు ఏవి, అవి ఏ దేశాలకు సంబంధించినవి, వాటిలో భారత్ స్థానం ఎంత అన్నటువంటి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే మొదటి స్థానంలో సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీగా పిలువబడే CIA ఉండడం జరిగింది. ఇది యుఎస్ఏకి సంబంధించిన గూఢాచార సంస్థ. ఇప్పటి వరకు ఉన్న అన్ని గూఢాచార సంస్థలలో CIA అనేదే ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన గూఢాచార సంస్థ. ఇది అన్ని దేశాల ఏజెన్సీల వలనే గూఢాచార సేకరణ మరియు రహస్య కార్యకలాపాలపై దృష్టి పెట్టి దాని విధులను నిర్వర్తిస్తోంది. అంతేకాకుండా తీవ్రవాద వ్యతిరేకత మరియు సైబర్ భద్రతపై ఎక్కువ మొత్తంలో దృష్టి పెడుతోంది. సిఐఏకి ఉన్నటువంటి విపరీతమైన సాంకేతిక మరియు ప్రపంచ ప్రభావం దీనిని బలమైన మొదటి గూఢాచార సంస్థగా మార్చడం జరిగింది. దాని తరువాత రెండవ స్థానంలో మొసాద్ అని పిలువబడే గూఢాచార సంస్థ ఉండడం జరిగింది. ఇది ఇజ్రాయెల్కి చెందిన గూఢాచార సంస్థ. ఈ గూఢాచార సంస్థకి ఉండే క్రూరమైన సామర్థ్యం దీనిని ప్రసిద్ధి చెందిన అత్యంత గౌరవనీయమైన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలలో ఒకటిగా మార్చింది. మొసాద్ యొక్క కార్యకలాపాలలో చాలా ముఖ్యమైనవి తీవ్రవాద వ్యతిరేకత మరియు ఇజ్రాయెల్ ప్రయోజనాలను పరిరక్షించడం. తరువాత మూడవ స్థానంలో సీక్రెట్ ఇంటెలిజెన్స్ సర్వీస్గా పిలువబడే MI6 గూఢాచార సంస్థ ఉండడం జరిగింది. ఇది యునైటెడ్ కింగ్డమ్కి చెందిన గూఢాచార సంస్థ. MI6 అనేటువంటి బ్రిటిష్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ విదేశీ గూఢాచార ప్రత్యేకత. అలాగే ప్రపంచ తీవ్రవాద వ్యతిరేకత మరియు సైబర్ కార్యకలాపాలలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. దాని తరువాత నాలుగవ స్థానంలో ఫెడరల్ సెక్యూరిటీ సర్వీస్గా పిలువబడే FSB ఉండడం జరిగింది. ఇది రష్యాకి చెందిన గూఢాచార సంస్థ. FSB అనే ఏజెన్సీ ఇంటెలిజెన్స్ మరియు కౌంటర్ టెర్రరిజంతో పాటు దేశీయంగా మరియు అంతర్జాతీయంగా రష్యా రక్షణ కొరకు కీలకంగా పనిచేస్తుంది.
ఇక ఐదవ స్థానంలో అందరూ ఎప్పుడెప్పుడా వస్తుందా అని ఎదురు చూసే పరిశోధన మరియు విశ్లేషణ భాగంగా పిలువబడే రా ఉండడం జరిగింది. ఇది భారతదేశానికి చెందిన గూఢాచార సంస్థ. భారతదేశం యొక్క రా 1968లో స్థాపించబడింది. విదేశీ నిఘా మరియు భారతదేశ జాతీయ భద్రతను ఈ రా పర్యవేక్షిస్తుంది. అంతేకాకుండా రా తీవ్రవాదాన్ని ఎదుర్కోవడంలో మరియు భారతదేశ ప్రయోజనాలను పరీక్షించడంలో ముఖ్యమైన కీలక పాత్ర పోషిస్తోంది. దాని తరువాత ఆరవ స్థానంలో ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్గా పిలువబడే ఐఎస్ఐ ఉండడం జరిగింది. ఇది పాకిస్తాన్కి చెందిన గూఢాచార సంస్థ. పాకిస్తాన్ యొక్క ఐఎస్ఐ అనేది దాని రహస్య కార్యకలాపాలకు మరియు గూఢాచార రహస్య సేవకు ప్రసిద్ధి చెందింది. ఆ తరువాత ఏడవ స్థానంలో మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ సెక్యూరిటీగా పిలువబడే ఎంఎస్ఎస్ ఉండడం జరిగింది. ఇది చైనాకి చెందిన గూఢాచార సంస్థ. చైనా కోసం ఇంటెలిజెన్స్ మరియు కౌంటర్ ఇంటెలిజెన్స్ కార్యకలాపాలను నిర్వహించడానికి ఎంఎస్ఎస్ దాని విధులను కొనసాగిస్తోంది. అంతేకాకుండా సైబర్ గూఢాచర్యం మరియు విదేశీ నిఘాపై ప్రపంచ మేధస్సులో ఎంఎస్ఎస్ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. దాని తరువాత ఎనిమిదవ స్థానంలో బుద్నేస్నా క్రిటెండెన్స్గా పిలువబడే బిఎన్డి ఉండడం జరిగింది. ఇది జర్మనీకి చెందిన గూఢాచార సంస్థ. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో హిట్లర్ హయాంలో జర్మనీ గూఢాచార సేవలు కూడా చాలా శక్తివంతమైనవిగా మారాయి. బిఎన్డి ముఖ్యంగా అంతర్జాతీయ బెదిరింపులు, తీవ్రవాద వ్యతిరేకత మరియు సైబర్ భద్రతపై దృష్టి పెడుతూ జర్మనీ యొక్క గూఢాచార సంస్థగా పనిచేస్తుంది. ఆ తరువాత తొమ్మిదవ స్థానంలో Direction General de la Securite Extérieure అని పిలువబడే డిజిఎస్సి ఉండడం జరిగింది. ఇది ఫ్రాన్స్కి చెందిన గూఢాచార సంస్థ. డిజిఎస్సి ఇంటెలిజెన్స్ సేకరణ మరియు తీవ్రవాద వ్యతిరేకతలో ఫ్రాన్స్ను రక్షించడంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది ఉద్భవిస్తున్న బెదిరింపులను పరిష్కరించడానికి యూరోపియన్ మరియు గ్లోబల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలతో కలిసి పనిచేస్తుంది అన్నట్లు తెలుస్తుంది. చివరిగా 10వ స్థానంలో ఆస్ట్రేలియన్ సీక్రెట్ ఇంటెలిజెన్స్ సర్వీస్గా పిలువబడే ఏఎస్ఐఎస్ ఉండడం జరిగింది. ఇది ఆస్ట్రేలియాకి చెందిన గూఢాచార సంస్థ. ఏఎస్ఐఎస్ అనేది ప్రాంతీయ భద్రత మరియు ప్రపంచ గూఢాచార కార్యకలాపాలపై దృష్టి పెడుతోంది. అలాగే ఏసియా పెసిఫిక్ ప్రాంతాలలో బెదిరింపులకు పర్యవేక్షించడంలో కూడా ఇది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇవండి ప్రపంచంలోనే టాప్ 10లో ఉన్న గూఢాచార సంస్థలు మరియు వాటి వివరాలు. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.